దయచేసి మీతో నేను కోరేది, మీ అందరికి కూడా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, నా కోసం కాదు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి శైలావట్టు. అందరా ఊళ్ళో అభిప్రాయం ఇదేనా? పక్కానా? ఈ మాట పక్కా అయితే, ఈ మాట పక్కా అయితే, మీరు చెప్పింది వాస్తవం అయితే, ఈ మాట పక్కా అయితే నేను మీకు మంచి ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటంటే, మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిండ్రి, ఆరు నెలల లోపల తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసిస్తారు. పది పన్నెండు గెలిపింది చాలు మాకు. అంతకంటే మీరు ఎండలలో బయట తిరిగి బేజారు కాకుండ్రి, ఎవ్వంతో పంచాయతీ పెట్టుకోకుండ్రి, ఎవరిని కొట్టకుండ్రి, తిట్టకుండ్రి. కేవలం పదమూడు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెట్టుండ్రి. తప్పకుండా పది పన్నెండు ఎంపీలు మనం గెలిస్తే బ్రహ్మాండంగా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని ఆరు నెలలనే శాసించే పరిస్థితి వస్తుంది. ఇది నేను చెప్పేది ఏదో ఊహాజనితమైన ముచ్చట కాదు, ఇది బరాబర్ జరిగి తీరుతుంది, మీరు యాద పెట్టుకోండి. ఈ మంచి ఉపాయం ఉండగా ఇక మనం గందరగోళ పడవలసిన అవసరం లేదు. ఇదివరకేమో ఎప్పుడు తంగలపల్లి టాప్ ఉంటుండే. నాకు మెజారిటీ విషయంలో ఐదు ఎలక్షన్లలో నాలుగు ఎలక్షన్లలో తంగలపల్లి టాప్. ఈ ఒక్కసారి మాత్రం కొద్దిగా ఏమైందో నా మీద కోపం వచ్చినట్టుంది మీకు, మరి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నేనేమైనా తప్పు చేస్తే దయచేసి మనుషులకి వెళ్ళి తీసేయండి. నా వైపు నుంచి ఏమైనా చిన్న చిన్న తెలియకనో తెలిసో తప్పులు జరిగితే దయచేసి మన్నించండి. కానీ ఈ ఎలక్షన్ మాత్రం మనందరికీ కీలకం. తెలంగాణకు ఒక గొంతు ఉండాలి. పార్లమెంటులో తెలంగాణ కండువా వేసుకున్న వాళ్ళు, గులాబీ కండువా వేసుకున్న వాళ్ళు పార్లమెంట్లో బరాబర్ ఉండాలి. ఉండకపోతే మనకే నష్టం జరుగుతుంది. ఎట్లా నష్టం జరుగుతుందో కూడా నేను చెప్తా. ఒక నాలుగు పాయింట్లు చెప్తా, దయచేసి మనసుకి ఎక్కించుకోండి. ఒకటి, రేపటి రోజున ఇప్పుడు గోదావరి నీళ్లు, కేసీఆర్ ఉన్న రోజులు తంగళ్ళపల్లి బ్రిడ్జ్ కింద సముద్రం లెక్క నీళ్లు ఉంటుండే. నేను చెప్పేది కరెక్టేనా? ఇవాళ ఉన్నాయా? ఈ ప్రభుత్వం వచ్చినాక నీళ్లు మాయమైనవి, కరెంటు కష్టాలు చాలైనాయి, మళ్ళా మంచిళ్ళ కోసం గోస చాలైంది, మోటార్లు గాలుడు చాలైంది, కరెంటు కోతలు ఎండాకాలం నాగమాగం చేస్తున్నాడు. బోనస్ కాదు, కొత్తగా ఐదు వందల బోనస్ ఇచ్చుడేమో ఉత్తముచ్చటనే. ఉన్న ఉన్న ఆఖరికి ఇవాళ గింజలు కూడా కొనని దుస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా? నాకంటే బాగా మీకే ఎరుక. అందుకే నేను మిమ్మల్ని అడిగేది, ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే నాలుగు కారణాలు చెప్తాను. బీజేపీ వాళ్ళు ఖుల్లా చెప్తున్నారు, మేము నాలుగు వందలు గెలుస్తాం, నాలుగు వందలు గెలిస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రిజర్వేషన్లను రద్దు చేస్తాం, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు తీసి పారేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. నేను మీ అందరికి గుర్తు చేసేది ఒకటే, ఇలా కాంగ్రెస్ పార్టీలో బీజేపీతో కొట్లాడే దమ్ము లేదు. ఇక్కడ మనకు కరీంనగరే గొప్ప ఉదాహరణ. దానికి కరీంనగర్లో ఇవాళ ఎవరినో తీసుకొచ్చి పెట్టిర్రు కాంగ్రెస్ అభ్యర్థిని. ఆ కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇప్పుడు నిలుసున్న ఆయన తంగలపల్లికి వచ్చి కాంగ్రెస్ కండువా వేసుకోకుండా రోడ్డు మీద నిలబడితే ఒక్క మనిషి కూడా గుర్తుపట్టాడు. గంట సేపు నిలబడ్డా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్టరు. ఆయన ఎవడో ఎవరికి తెలియదు, పాపం బస్సు కోసం ఎదురు చూస్తూనేమో ఎవడో అనుకోవచ్చు. అట్లాంటి పరిస్థితి. ఎవరినో అనామకుడిని తీసుకొచ్చి ఇలా కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టింది. రేపు పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే వీళ్ళు బీజేపీతో కొట్లాడే దమ్ము వీళ్ళకు ఉంటుందా? ఆలోచించండి. రేపు ఈ రిజర్వేషన్ల రద్దు జరుగుతున్నది, రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు మోడీ అనుకుంటే అడ్డుకునే శక్తి ఉన్న ఒకే ఒక్క పార్టీ మన గులాబీ దండు, మన కేసీఆర్ దండు తప్ప వీళ్ళతో కాదు. రెండవది, మోడీ గారు ఈ మధ్యన మాట్లాడుతున్నాడు, గోదావరి నీళ్ళని తీసుకుపోయి కిందికి కలుపుతా, అటు కావేరీలో కలుపుతా, కర్ణాటకలో తమిళనాడులో అంటుండు. ఆయనకేంటంటే కర్ణాటకలో తమిళనాడులో ఓట్లు కావాలి కాబట్టి కిందికి తీసుకుపోయి కలుపుతా అంటుండు. ఇక్కడ మన అవసరాలు తీరకుండా, గోదావరి మీద మన అవసరం మొత్తం తీరకుండా కిందికి కలుపుతామంటే దాన్ని కొట్లాడవలసిన బాధ్యత, దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటది. అది కాంగ్రెస్ ఎంపీలతోని బీజేపీ ఎంపీలతోని కానే కాదు. అందుకే గులాబీ కండువా వేసుకున్న ఎంపీ మన బోయిన్పల్లి వినోద్ కుమార్ పార్లమెంట్లో ఉండాలి. గోదావరి జలాలు రేపు మన కరీంనగర్ పార్లమెంటుకు పూర్తి స్థాయిలో రావాలి అంటే, మళ్ళొక్కసారి ఇక్కడ నీళ్లతో కలకల్లాడాలి మన సిరిసిల్ల అంటే తప్పకుండా ఈ గులాబీ కండువా వేసుకున్న వ్యక్తి మాత్రమే పార్లమెంట్లో ఉండాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి.